ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి ఇరవై ఐదు సీట్లు కూడా రావని జనసేన కార్యదర్శి కొణిదెల నాగబాబు అన్నారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ C M Jaganmohan Reddy why not one seventy five అంటున్నాడని, మేము why not zero అంటున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు జనసేన నేతలు హాజరయ్యారు.
ఏముంది Y C P why not one seventy five, why not zero అని మేమంటాం, ఏమంటారు దానికి? సో అలా కాదు, ఇక్కడ ప్రాక్టికల్గా మాట్లాడాలి. Why not one seventy five అని ఒక పార్టీ అధినేత అన్నాడంటే అతను ఒక నిరంకుశులు ఉంటారు చూడండి, నియంత్రణ ఉంటుంది, అది ఉండకూడదు. రాజకీయాల్లో ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీ ఉండాలి, వాళ్ళు చాలా ప్రజల వాయిస్ వాళ్ళు వినిపించాలి. అంతేగాని టోటల్గా ప్రతిపక్షంలో ఎవ్వరూ ఉండకూడదు, మొత్తం మనమే ఉండాలంటే అనేది అది ఎవరంటారంటే జనరల్గా చైనాని పరిపాలిస్తున్న జిన్పింగ్, పుటిన్, లేకపోతే నార్త్ కొరియా ఉన్నాడు కిమ్ జాంగ్, వీళ్ళు అంటారు తప్ప నిజమైనటువంటి నాయకుడు ఎవరు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వాళ్ళు ఎవరు? మేము మంచి మెజారిటీతో గెలవాలని కోరుకోవటం తప్పులేదు, కానీ ప్రతిపక్షం అనేది ఉండకూడదు, నోరు నొక్కేద్దామనే ఒక దుర్మార్గమైన ఆలోచన మాకు లేదు. మేము ఖచ్చితంగా మేము చాలా వైసీపీని కనీసం ఇరవై ఇరవై ఐదు సీట్లతో ప్రతిపక్ష పార్టీలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.